హస్తినాపురం కురువంశానికి గర్వకిరీటం. కాని అకస్మాత్తుగా రాజు విచిత్ర వీర్యుడు సంతానం లేకుండా మరణించడంతో రాజ్యమే శూన్యంగా మారింది. ఈ భయంకర పరిస్థితిలో వంశ భవిష్యత్తు మొత్తం ఒకరి భుజాలపై పడింది, రాజమాత సత్యవతి. ఆమె హృదయంలో ఒకే సంకల్పం: కురువంశ దీపం ఆరిపోవద్దు. దీనికోసం ఆమె తన ఋషిపుత్రుడు, యోగజ్ఞానంలో అపారమైన మహర్షి వేదవ్యాసులను పిలిచింది. వేదవ్యాసుల ద్వారా పుట్టే సంతానం ధర్మవంతమై వంశానికి బలం చేకూరుస్తుందని ఆమె నమ్మింది. మొదట అంబిక వ్యాసులను దర్శించింది. వారి ఘోర తేజస్సును తట్టుకోలేక కళ్ళును మూసుకుంది. ఆ భయానుభూతి గర్భంలోనే ప్రతిఫలించింది. అలా పుట్టినది అంధుడైన ధృతరాష్ట్రుడు. ఆ తరువాత అంబాలిక వెళ్ళింది. ఆమె వేదవ్యాసులను చూసిన వెంటనే భయంతో వణికిపోయింది. ఆమె ముఖం పసుపు రంగులోకి మారింది. శరీరం బలహీనమైంది. అలా పుట్టినది బలహీనకాయుడైన పాండువు. కాని లేటర్ ధైర్య వీరత్వంతో రాజ్యాన్ని గౌరవింపజేసిన రాజు. ఇద్దరు పుట్టినా సత్యవతి ఆశ మాత్రం నిండలేదు. ధర్మజ్ఞుడు, శక్తివంతుడు, సంపూర్ణ రాజు కావాలి అనేది ఆమె మనోభిలాష. అందుకోసమే అంబికను మరోసారి పంపాలని కోరింది. కాని భయంతో అంబిక వెళ్లలేక తనదైన ఒక విశ్వసనీయ దాసిని పంపించింది. ఆ దాసి భయంతో కాదు, వినయం, భక్తి, ప్రశాంతతతో వ్యాసులను దర్శించింది. ఆమె స్వచ్ఛమైన హృదయాన్ని గ్రహించిన వ్యాసులు నీ గర్భంలో ధర్మమూర్తి పుడతాడు అని ఆశీర్వదించారు. కాలానుగుణంగా పుట్టినాడు విదురుడు. తక్కువ జన్మలో పుట్టిన గుణంలో విదురుడు మహర్షులను మించే వ్యక్తి. అతని మాటలో జ్ఞానం, హృదయంలో ధర్మం, నిర్ణయాల్లో న్యాయం నిండి ఉండేవి. రాజసభలో అతని స్వరం నిష్పక్షపాతానికి ప్రతీకగా మారింది. ఏ అన్యాయానికి వంగని ధైర్యం, నిజం తప్ప మరేమీ మాట్లాడని స్వభావం విదురునికి ప్రత్యేకత ఇచ్చాయి. కురుసభలో ధర్మపరమైన ఒకే గర్జనగా నిలిచిన పేరు విదురుడు. కాలం మారినప్పటికీ ఆయన నీతి, ధర్మబోధలు మహాభారతంలో శాశ్వతంగా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి.